హలో అండి, ఇప్పుడు మీకు ఆషాఢంలో అదిరిపోయే ఆఫర్ ఇవ్వబోతున్నాను. అసలు ఎవరు ఊహించి ఉండరు. ఇవి నేను 500కి 600, 700 సేల్ చేసిన శారీస్ ఆషాఢం ఆఫర్ కింద ఎనీ త్రీ, ఎనీ త్రీ ఎవరైనా గెస్ చేస్తారా? ఎనీ త్రీ ఎంతకి ఇస్తానో? ఎనీ త్రీ 1000 రూపీసే ఓన్లీ. 1000కి 3 చీరలు మాత్రమే. మళ్ళీ ఇంకో స్పెషల్ ఆఫర్ ఏంటో తెలుసా? మీరు 3 చీరలు సెలెక్ట్ చేసుకోండి, నేను ఒక చీర ఇస్తా మీకు గిఫ్ట్గా ఆషాఢం ఆఫర్ కింద. 3 చీరలు మీరు సెలెక్ట్ చేసుకోండి, ఒక చీర నేను ఇస్తాను, నేను సెలెక్ట్ చేసి. అది మీకు ఏది నచ్చితే అది, మీరు ఆ 3 చీరలు మీరు ఏవి నచ్చితే అవి తీసుకోండి. ఒక చీర మాత్రం నా ఆప్షన్ అన్నమాట. 700 రూపీసు, 800 రూపీసు సేల్ చేసిన శారీస్ కూడా ఉన్నాయి ఇందులో. 500 to 700 రేంజే, అంతకన్నా స్టార్టింగ్ టు స్టార్టింగ్ 400, 350 నుంచి ఉన్నాయి ఇక్కడ శారీసు. నేను వితౌట్ ప్రాఫిట్, జీరో ప్రాఫిట్తో సేల్ చేస్తున్నాను ఆషాఢం ఆఫర్ కింద. Clearance sale, fresh stock, clearance stock రెండూ ఉన్నాయి. మీరు మీకు నచ్చినవి మీరు సెలెక్ట్ చేసుకోండి. 3 చీరలు మీరు సెలెక్ట్ చేసుకోండి, ఒక చీర నేను ఇస్తాను, నేను సెలెక్ట్ చేసి. ఏవైనా సరే ఎవ్వరు ఇవ్వరు ఇలాంటి ఆఫరు. ఇంత సేల్లో ఉంచి ఉన్నవి అలా పెట్టినవి. మీరు దీనికి రెస్పాండ్ అయ్యి ఎవరైనా వీడియో చూసి త్రూ ఆన్లైన్ బుక్ చేసుకున్న వాళ్ళకే ఈ ఆఫర్ వర్తిస్తుంది. మీకు ఎవరికైనా సరే. ఇంకా పట్టు శారీసు వర్క్వి అవి కూడా ఉన్నాయి. నెక్స్ట్ ఫాయిల్ ప్రింటు, కొంచెం party wear, semi party wear type అవి కూడా ఉన్నాయి. అవి కూడా ఆఫర్లో పెడతా మీరు ఊహించని రేట్కి. 800 to 2000 sale చేసిన శారీస్ ఉన్నాయి, అవి కూడా ఆఫర్లో పెడతాను. దీనికి మంచి రెస్పాన్స్ వస్తేనే. ఇందులో మీరు ఏమన్నా సెలెక్ట్ చేసుకోండి, మీ చాయిస్ అవి. అసలు క్లాత్ మాత్రం సూపర్ ఉంటుంది, చాలా స్మూత్, మీకు ఎక్కడ ఒక్కటి కూడా రఫ్ లేదు. ఇంకోటి ఏంటో తెలుసా, ఇందులో ఒకవేళ మీరేవి సెలెక్ట్ చేసుకోకపోతే ఇందులో 500కి 4 శారీస్ ఉన్నాయి. ఓన్లీ ఒక టైపే, 500కి 4 శారీస్.
అవి మీరు గెస్ చేయండి. మీరు గెస్ చేసి మీరు కంపల్సరీగా లైక్ చేయాలి వీడియోని. లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రమోట్ చేయండి మన ఛానల్ని. ప్రమోట్ చేస్తే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని, మీ ప్రమోట్ అంటే వేరే ఏం చేయవసరంలా, జస్ట్ లైక్ చేస్తే చాలు. మీ ఒక్క లైక్ వేరే వాళ్ళకి సజెషన్గా వెళ్ళిద్ది, అది అన్నమాట. ఇంకా మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే నాకు ఇంకా మంచిగా చేయాలనిపిస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది అన్నమాట. తప్పకుండా మీరు మీకు నచ్చినవి సెలెక్ట్ చేసుకుంటారని అనుకుంటున్నాను. ఓకేనా? మరి మన వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో ఉన్నవి స్పెషల్ ఆఫర్స్లో ఉన్నవి అస్సలు మిస్ చేసుకోవద్దు. Thanks for watching. ఇలాగే లైక్ చేస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి.